voice of V S M ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం ఫిబ్రవరి నెల మాస ఫలాల్లో భాగంగా meena rasi వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. meena rasi అనగానే జన్మ జాతక రీత్యా పుట్టిన తేదీ, పుట్టిన సమయం ఆధారంగా ఎవరికైతే పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మిస్తారో వీళ్ళందరినీ కూడా మనం meena rasi కింద పరిగణిస్తాం. అయితే పుట్టిన తేదీ సమయం తెలియనటువంటి వాళ్ళు meena rasi కాదా తెలుసుకోవాలంటే వాళ్ళ నీ పేరులో ఉన్నటువంటి ప్రథమాక్షరం ఏదైతే ఉంటుందో ఆ అక్షరం ది, దు, శం, ఝ, ధ, దే, దో, చ, చి అనేటువంటి అక్షరాలతో గనక వారి పేరులో గనక ప్రథమాక్షరం ఉండేటట్లయితే వాళ్ళందరినీ కూడా meena rasi కింద పరిగణిస్తాం. అంటే దివ్య, దుష్యంత్, శ్యాము, ఝాన్సీ, ధనలక్ష్మి, దేవేందర్, చంద్రబాబు, చిన్న ఇటువంటి పేర్లన్నీ కూడా meena rasi కిందకి వస్తాయి. అయితే ఈ meena rasi కి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి విషయాన్ని కనుక పరిశీలించినట్లయితే ఈ మాసం గ్రహగతుల్లో ముఖ్యంగా కుజుడు రెండవ ఇంట సంచారం చేస్తున్నాడు. అలాగే శని, గురు, రవి, బుధ, శుక్రులు లాభస్థానంలో మకర రాశిలో ఎక్కువ కాలం సంచారం చేయటం, తర్వాత ద్వితీయార్థం నుండి రవి శుక్రులు వ్యయస్థానంలో సంచారం చేయటం అనేటువంటిది జరుగుతోంది. ఈ మాసంలో గ్రహగతుల రీత్యా కాలసర్ప దోషం అనేటువంటిది meena rasi కి పడుతోంది. దీనివల్ల meena rasi వాళ్ళకి కొన్ని అంశాల్లో మహాద్భుతంగా ఉంటుంది. అలాగే కొన్ని అంశాల్లో మాత్రం చాలా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఎవరికి ఏ రంగాల వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం ఇక్కడ గ్రహగతులను బట్టి పరిశీలించినట్లయితే meena rasi వాళ్ళకి ఆర్థిక పరమైన అంశాల్లో ఏమాత్రం దిగులు లేదు. ఆర్థికంగా మంచి పురోభివృద్ధి సాధిస్తారు. ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో ఒకేసారి రెండు వృత్తుల్ని చేసి కూడా సహజ సిద్ధంగా చక్కటి ప్లానింగ్తో ఉండేటువంటి meena rasi వాళ్ళు చక్కటి ప్లానింగ్తో రెండు వృత్తుల్ని చేపట్టి ఆర్థికంగా రెండు చేతులా సంపాదించేటువంటి సమయం అని చెప్పి చెప్పవచ్చు. అలాగే ఏ రకమైనటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో ఉన్నప్పటికీ కూడా meena rasi వాళ్ళకి ఈ మాసం ఆర్థిక పరమైన అంశాల్లో ఏమాత్రం ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితులు లేవు. అయితే రెండవ ఇంట కుజుడు ఉన్నటువంటిది ఇటువంటి మంచి శుభ ఫలితాలను ఇస్తాడు. కానీ రెండవ స్థానంలో కుజుడు ఉండటం వల్ల కొన్ని ఇబ్బందులను కూడా కలుగజేయటం జరుగుతుంది. అదేంటంటే స్త్రీ మూలక తగాదాలు, అలాగే ఈ ద్వితీయ స్థానంలో కుటుంబ స్థానంలో కుటుంబ సభ్యుల మధ్య భేదాభిప్రాయాల్ని కలుగజేసేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక లాభస్థానంలో ఉన్నటువంటి ఈ ఐదు గ్రహాల సంచారం వల్ల మీన రాశి వాళ్ళు ఈ మాసం అందరూ చేయలేనటువంటి ఆశ్చర్యపోయేటువంటి అంశాలని సునాయాసంగా చేసి అటువంటి పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకుని చక్కటి శుభ ఫలితాలని వీళ్ళు ఈ మాసంలో నమోదు చేసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇక ముఖ్యంగా ప్రభుత్వ రంగంలో కానీ ప్రైవేట్ రంగంలో కానీ పనిచేసేటువంటి ఉద్యోగస్తులకి మరింత లాభదాయకంగా ఉంది. వాళ్ళు చేసేటువంటి ఉద్యోగాల్లో చక్కటి పురోభివృద్ధిని సాధిస్తారు. పై అధికారులతో మంచి సఖ్యత ఏర్పడుతుంది, పెద్దవాళ్ళతో పరిచయం ఏర్పడుతుంది. అలాగే తోటి ఉద్యోగస్తులు కూడా చక్కగా సహకరిస్తారు. వాళ్ళ సహకారంతో వాళ్ళ యొక్క వాళ్ళు చేసేటువంటి ఉద్యోగాన్ని మరింత విజయవంతంగా చక్కగా సక్సెస్ఫుల్గా చేసి మంచి పేరు ప్రతిష్టలు పొందడం అనేటువంటిది జరుగుతుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వచ్చేటట్లయితే చిన్న స్థాయి వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు కూడా వ్యాపారాల్లో మంచి టర్నోవర్ని సాధిస్తారు. అలాగే కొత్త ప్రాజెక్ట్స్ని ఒకేసారి రెండు రెండు ప్రాజెక్ట్స్ని స్టార్ట్ చేసి వాటిని సక్సెస్ఫుల్గా తీసుకెళ్ళటం అనేటువంటిది జరుగుతుంది. అలాగే ఆ సమాజంలో కొత్తగా ఆలోచించి నూతనంగా కొన్ని ప్రయోగాలు చేసి వాటిని విజయవంతంగా నడిపించి వాళ్ళ వ్యాపారాల్లో మరింత లాభసాటిగా ముందుకు దూసుకువెళ్ళటం అనేటువంటిది ఈ మాసంలో జరుగుతుంది. ఇకపోతే మీన రాశి రాజకీయ నాయకులకి మంచి యోగ్యత బాగుంది, పదవీ యోగ్యత బలంగా ఉంది. కానీ వివాదాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. స్టేట్మెంట్స్ ఇచ్చేటప్పుడు అంటే ప్రతిపక్షాల మీద కావచ్చు, స్వపక్షం మీద కావచ్చు, ఒకే స్థాయిలో ఏకస్థాయిలో విరుచుకుపడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అటువంటివి గనక వచ్చేటట్లయితే అనవసరమైన విరోధాల వల్ల కొద్దిపాటి మానసిక ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి రాజకీయ నాయకులకి స్పష్టంగా గోచరిస్తోంది. అంటే మాట అనేటప్పుడు కానీ స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు కానీ ఒకటికి రెండు సార్లు చూసుకోవాల్సిందిగా మీన రాశి రాజకీయ నాయకులకి సూచించడం జరుగుతోంది. ఇకపోతే సినీ టీవీ రంగ కళాకారులు, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి ఈ మాసం చాలా బాగుంది. అవకాశాలన్నీ కూడా వెతుక్కుని రావటం, ఆ వచ్చినటువంటి అవకాశాలను మీన రాశి వాళ్ళు సద్వినియోగం చేసుకోవటం, మంచి పేరు ప్రతిష్టలు సాధించటం అనేటువంటిది, అవార్డులు పొందటం అనేటువంటిది, సన్మానాలు పొందటం అనేటువంటిది ఈ టీవీ రంగంలో, ఈ కళారంగంలో ఉండేటువంటి వాళ్ళకి, కళాకారులకి, రచయితలకి, వీళ్ళందరికీ కూడా ఈ మాసంలో తప్పకుండా సంభవిస్తుంది. ఇకపోతే స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఆర్థికంగా లాభపడతారు, చక్కటి విజయాల్ని నమోదు చేసుకుంటారు. సమాజంలో వారికంటూ ఉన్నటువంటి ఒక స్థానాన్ని సుస్థిరపరచుకునేటువంటి పరిస్థితి ఇప్పుడు గోచరిస్తోంది. అంటే డాక్టర్స్ అయినా, ఇంజనీర్స్ అయినా, లాయర్స్ అయినా, చార్టెడ్ అకౌంటెంట్స్ అయినా, ఇలా స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళందరూ కూడా చక్కటి పురోభివృద్ధిని సాధిస్తారు. సమాజంలో వాళ్ళ స్థానాన్ని సుస్థిరం చేసుకునేటువంటి పరిస్థితులు కూడా స్పష్టంగా కనపడుతున్నాయి. ఇకపోతే బిల్డర్లు కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కానీ మంచి కాలం కోసం మరికొంతకాలం ఎదురు చూడవలసినటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. కమిషన్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళు, వస్త్ర వ్యాపారులు, ఫ్యాన్సీ వ్యాపారులు, కిరాణా మర్చెంట్స్ వీళ్ళకి మాత్రం ఈ సంవత్సరం ముఖ్యంగా ఫిబ్రవరి నెల అత్యద్భుతంగా ఉందని చెప్పవచ్చు. ఇక కోర్టుల్లో పనిచేసేటువంటి వాళ్ళు కానీ, కోర్టు సిబ్బంది కానీ, వైద్య సిబ్బంది కానీ, పోలీసు సిబ్బంది కానీ, రక్షణ శాఖలో పనిచేసేటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళ వాళ్ళ ధైర్య సాహసాలకి, వాళ్ళ వాళ్ళ కెపాసిటీకి తగినటువంటి గుర్తింపు, వాళ్ళ కెపాసిటీకి తగినటువంటి పనులు కేటాయింపు అనేటువంటిది ఈ మాసంలో గోచరిస్తుంది. అధికంగా బాధ్యతలను వీళ్ళ మీద పెడతారు. పెట్టినటువంటి బాధ్యతలను వీళ్ళు సునాయాసంగా నెరవేర్చి అందరినీ ఆశ్చర్యపరిచేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక మ్యారేజ్ లింక్స్ నడిపేటువంటి వాళ్ళు మంచి అవకాశం వస్తుంది. కానీ వీళ్ళు మరింత శుభ ఫలితాలను పొందాలన్నా, సమాజంలో ఎస్టాబ్లిష్ కావాలన్నా, ఆర్థికంగా ముందుకెళ్లాలన్నా మరికొంతకాలం ఎదురు చూడవలసిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక హోటల్స్, రెస్టారెంట్స్ ఇటువంటి నడిపేటువంటి వాళ్ళ వ్యాపారం ఈ మాసం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. మీన రాశి వాళ్ళకి ఈ వ్యాపారంలో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా చక్కటి అవకాశాలు, చక్కటి ఆర్థిక అభివృద్ధి కూడా స్పష్టంగా గోచరిస్తోంది. ఇక వివాహం కాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వివాహ యోగ్యమైన కాలం, వివాహ సంబంధాలు కుదురుతాయి. కానీ కొన్ని అనుకోని టెక్నికల్ అంశాల రీత్యా కొద్ది కాలం పాటు ఈ వివాహ ప్రయత్నాలు అనేటువంటివి వాయిదా పట్టం కూడా జరుగుతుంది. ఇంట్లో శుభకార్యాలు చేస్తారు, శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేస్తారు. ఇక సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. సంతాన పురోభివృద్ధి విషయంలో చక్కటి శుభవార్తను వింటారు. సంతానం ఈ మాసంలో ఎవరైతే మా పిల్లలు సెటిల్ కాలేదు, ఇంకొంచెం వీళ్ళకి ఉద్యోగం రావాలి, వీళ్ళకి వివాహం కావాలి అలా కోరుకుంటారో ఆ వాళ్ళందరూ కూడా మీన రాశి వాళ్ళు ఈ మాసం ఆనందించవచ్చు. చక్కటి గ్రహస్థితి నడుస్తోంది. ఖచ్చితంగా సంతానం విషయంలో గొప్ప శుభవార్తలు వింటారు. వాళ్ళ విజయాలను చూసి సంతోషిస్తారు. ఆ సంతోషాన్ని బంధువులతో మిత్రులతో పంచుకుని మరింత ఆనందాన్ని పొందడం అనేటువంటిది ఈ మాసంలో స్పష్టంగా జరుగుతుంది. ఇక మీన రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే కుటుంబపరమైనటువంటి చిక్కులన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో భేదాభిప్రాయాలు తొలగిపోతాయి. అన్నదమ్ములు కానీ, సోదర వర్గంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, అక్క చెల్లెళ్ళు కానీ, బంధుమిత్రులు కానీ వీళ్ళతో చక్కగా సహకరిస్తారు. ఇంట్లో జరిగేటువంటి శుభకార్యాలకి తలా ఒక చెయ్యి వేసి వీళ్ళని సపోర్ట్ చేయటం, వీళ్ళని హైలైట్ చేయటం అనేటువంటిది కూడా జరుగుతుంది. నూతనంగా వస్త్రాలు, ఆభరణాలు, నూతనమైనటువంటి ఫర్నిచరు, ఎలక్ట్రానిక్స్ కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేసినటువంటి వాళ్ళని చక్కగా వినియోగించుకోవటం, వాటి రీత్యా చక్కటి ఆనందాన్ని పొందటం, కుటుంబ జీవనాల్లో చక్కటి సంతోషాన్ని పొందటం అనేటువంటిది స్పష్టంగా జరుగుతుంది. ఇక మీన రాశిలో ఉన్న విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే వాళ్ళ విద్య చాలా బాగుంటుంది. పోటీ పరీక్షల్లో కానీ, వాళ్ళు చదివేటువంటి బీటెక్ కానీ, ఇంజనీరింగ్ కానీ, అలాగే డాక్టర్ కోర్సులు కానీ, ఏ కోర్సు చదువుతున్నప్పటికీ కూడా చక్కటి ఉత్తీర్ణత శాతాన్ని సాధించుకోగలుగుతారు. చదివింది బాగా జ్ఞాపకం ఉంటుంది. ఆ జ్ఞాపకం ఉన్నటువంటి అంశాలని సుస్పష్టంగా పరీక్షల్లో ఎస్టాబ్లిష్ చేసుకోగలుగుతారు. వాళ్ళ ప్రతిభా పాటవాలని మెరుగు పరుచుకునేటువంటి పరిస్థితులు కూడా ఖచ్చితంగా గోచరిస్తున్నాయి. ఇక సీనియర్ సిటిజన్స్ విషయానికి వచ్చేటట్లయితే మీనరాశిలో ఉన్నటువంటి సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉంటారో వారు ఆరోగ్య విషయంలో కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాలి. కొద్దిపాటి అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. ఈ అనారోగ్య సూచనలు ఏర్పడగానే ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్య సదుపాయాన్ని తీసుకోండి. తగిన శాంతి పరిహార క్రియలు చేసుకోవడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. దీనికి కారణం ఏంటంటే వ్యయస్థానంలో ఉండేటువంటి శుక్రగ్రహ సంచారం కొద్దిపాటి అనారోగ్య సమస్యలను సూచిస్తుంది. ముఖ్యంగా ఈ డయాబెటిస్, ఈఎన్టీ సమస్యలు, అలాగే గర్భ సంబంధమైన సమస్యలు, జాయింట్ పెయిన్స్ అనేటువంటివి బాగా ఇబ్బందులకు గురి చేసేటువంటి పరిస్థితులుగా గోచరిస్తున్నాయి. ఇక ఓవరాల్ గా ఆలోచించినట్లయితే మీన రాశి వాళ్ళకి ఆ అన్ని రంగాల వాళ్ళకి చాలా బాగుంది. కానీ ఈ శుక్రగ్రహ రవిగ్రహ ప్రభావం అనేటువంటిది కొద్దిపాటి ఇబ్బందులు కలుగు చేస్తుంది. అలాగే గురువు యొక్క సంచారం అనేటువంటిది ఆర్థికంగా పరిపుష్టిని కలిగించినప్పటికీ కూడా కొద్దిపాటి మానసిక ఆందోళన కలిగించేటువంటి విషయంగా గోచరిస్తోంది. కనుక ఈ మాసం మీన రాశి వాళ్ళు రవి, గురు, శుక్రగ్రహాలకు తగిన శాంతి పరిహార క్రియలు పాటించండి. గురుగ్రహ అనుగ్రహం కోసం దత్తాత్రేయ స్వామివారిని దర్శనం చేసుకోండి. దత్త కవచాన్ని పఠించండి. అలాగే శుక్రగ్రహ అనుగ్రహం కోసం లక్ష్మీదేవి పూజ చేయండి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి దేవాలయాన్ని దర్శించండి. ఇకపోతే రవిగ్రహ సంచారం కోసం ప్రతిరోజు సూర్యుడికి నమస్కరించండి. కుదిరితే సూర్య నమస్కారాలు చేయండి. ఆదిత్య హృదయం పారాయణ చేయండి. నేను చెప్పినటువంటి పరిహారాలని దృష్టిలో పెట్టుకుని మీన రాశి వాళ్ళు చక్కటి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉండాలని, ఉంటారని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.